క్రైస్తవులకు మాత్రం క్రిస్మస్ ఒక గొప్ప దినం. మానవ చరిత్రలో గొప్ప మనుషుల పుట్టుకతో అద్భుతాల కథలు పెనవేసుకుని ఉండటం మనం చూస్తాం. సిద్ధార్థుడు పుట్టక పూర్వమే అతని తల్లికి ఐరావతం కలలో కనిపించి సంకేతం ఇచ్చిందని, మన పురాణాలలో గాలికి అగ్నికి మనిషితో పిల్లలు పుట్టారని, అలాగే పాయసం త్రాగితే కూడా పిల్లలు పుడతారని ఉన్న కథలు చూస్తాం. ప్రాచీన ఈజిప్టులో కూడా ఇటువంటి కథలే ఉన్నాయి. నిజానికి క్రిస్టియన్ మతం ఆరంభం కాక 2000 సంవత్సరాల పూర్వమే కన్యకు బిడ్డ పుట్టడం, అంటే పురుషుని ప్రమేయం లేకుండా బిడ్డ పుట్టడం, అటువంటి కథలు నమ్మకాలు ఉండేవి. కన్య అయిన ఐసిస్కు పుట్టినవాడే హోరస్. ఈ హోరస్ కథనే ఈజిప్టు ఫెరోల బారి నుండి తప్పించుకోవటానికి పారిపోయి వెళ్ళిపోయిన జాతుల వారు ఫలస్తీనాలో తమ మత పురుషులకు అన్వయించుకున్నారు అని క్రైస్తవం అధ్యయనం చేసిన పరిశోధకులు అంటారు.
పురాణ గాథలు ఎలా ఉన్నా క్రిస్టమస్కు దాని చుట్టూ ఉన్న నమ్మకాలకు రాజుల రాజ్యాల ప్రోత్సాహం లభించింది అనడంలో సందేహం లేదు. ఇప్పుడు మనం క్రిస్టమస్ దీవికి వెళ్తాం. ఇదేమిటి, క్రిస్టమస్ పేరు మీద ఏకంగా ఒక ద్వీపమే ఉందా అని ఆశ్చర్యపోతున్నారా? ఇది నిజమే. కెప్టెన్ విలియం మైనూర్స్ అనే ఈస్ట్ ఇండియా కంపెనీ నావికుడు 1643లో ఆస్ట్రేలియాకు దాదాపు 1600 కిలోమీటర్ల దూరంలో ఒక నిర్మానుష్యంగా ఉన్న ద్వీపాన్ని చూశాడు. చూసిన రోజు క్రిస్టమస్ కాబట్టి ఆ దీవికి క్రిస్మస్ ఐలాండ్ అని పేరు పెట్టాడు. వేల సంవత్సరాల పాటు ఈ ద్వీపంలో పక్షులు, గబ్బిలాలు వేసిన రెట్టలు ఫాస్ఫేట్ నిల్వలుగా మారాయి. ఆ ఫాస్ఫేట్ కోసం రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో జపాన్ సైన్యం ద్వీపాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఇప్పుడు ఆస్ట్రేలియా అధీనంలో ఉన్న క్రిస్టమస్ ఐలాండ్కు టాంపా అనే నార్వే నావ 400 పైగా శరణార్థులతో రావటం, అది వారి మానవ హక్కులకు భంగం కలిగిస్తూ ప్రవర్తించిందని ఆస్ట్రేలియా ప్రభుత్వం ఆరోపణల కారణంగా వార్తలకెక్కడం కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాలి. మళ్లీ 2012 డిసెంబర్లో ఈ ద్వీపాన్ని చేరుకోవాలని ప్రయాణిస్తున్న 48 శరణార్థులు పడవ ప్రమాదంలో చనిపోయారు. 135 స్క్వేర్ కిలోమీటర్లుండే ఈ ద్వీపంలో ప్రతి సంవత్సరం ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. అదేమంటే అక్టోబర్, నవంబర్ నెలల్లో దాదాపు 10 కోట్ల ఎర్రపీతలు సముద్రంలో గుడ్లు పెట్టడానికి వలస వెళ్తాయి. అమ్మో, 10 కోట్ల పీతలే! ప్రపంచంలోని నేచురల్ వండర్స్లో ఒకటిగా చెప్పుకోవాలి. 18 రోజుల పాటు జరిగే ఈ వలసలో పీతలు సముద్రంలో గుడ్లు పెట్టే సమయం మాత్రం చంద్రుడి కళలతో అనుసంధానం కావటం ఒక విశేషంగా చెప్పుకోవాలి. చంద్రుడి కళలు సముద్రపు ఆటుపోట్లు నిర్ణయిస్తాయన్నది మనకు తెలిసిందే. కానీ పీతలకు ఈ విషయం ఎలా తెలుసు?
ఏదేమైనా ల్యూనార్ రిథంతో తమ జీవితాన్ని అనుసంధానం చేసుకోవటం, సముద్రపు ఆటుపోట్ల వల్ల తాము పెట్టే గుడ్లకు, తమ పిల్ల పీతలకు ప్రమాదం రాకుండా చూసుకోవడం ఈ జంతువులు సాధించిన అద్భుతంగా భావించాలి.
మనం పరిచయం చేసుకోవాల్సిన ద్వీపం ఇంకొకటి ఉంది. దానిని 1722లో డచ్ నావికుడు యాకబ్ రోహెవెన్ పసిఫిక్ మహాసముద్రంలో చూసి దానికి తన భాషలో పసేలాండ్ అన్న పేరు పెట్టాడు. డచ్ భాషలో దాని అర్థం ఏంటంటే ఈస్టర్ ఐలాండ్స్ అని. ఈస్టర్ పండుగ రోజు ఆ ద్వీపాలను చూశాను కాబట్టి వాటికి ఆ పేరు పెట్టాను అన్నాడు ఆయన. ఈస్టర్ ఆదివారాన్ని యేసుక్రీస్తును సిలువ వేసిన మూడవ రోజు తిరిగి ప్రాణాలతో వచ్చిన రోజుగా భావిస్తారు క్రైస్తవులు.
నిజానికి ఆ ద్వీపాలకి ఏ కొత్త పేరు అవసరం లేదు. ఎందుకంటే అక్కడ అప్పటికే మనుషులు నివాసం ఉండేవారు. తమ దీవులను రాపానూయి అని పిలుచుకునేవారు. నేడు రాపానూయి అక్కడకు 3700 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిలీ దేశంలో భాగం. ప్రపంచంలో ఎక్కడా కూడా అంత దూరంగా విసిరేసి ఉన్నట్లు ఇంకో ద్వీపం మనకు కనపడదేమో. కేవలం 20 కిలోమీటర్ల పొడవు, 11 కిలోమీటర్ల వెడల్పు ఉన్న ఈ దీవిలో మాత్రం రహస్యాలతో కూడిన ఒక అద్భుతమైన విశేషముంది. అక్కడ 30 అడుగుల ఎత్తు కొన్నైతే ఒక్కొక్కటి 80 టన్నుల దాకా బరువున్న లావా రాయితో చెక్కిన మోఐ అనే తలకాయలున్నాయి. ఇటువంటివి దాదాపు 1000 విగ్రహాలు గంభీరంగా సముద్రం వంక చుట్టూ చూస్తూ ఉంటాయి. ఇదిగో 1774లో ప్రసిద్ధి చెందిన బ్రిటిష్ నావికుడు కెప్టెన్ జేమ్స్ కుక్ నావలోని ఆర్టిస్ట్ విలియం హాడ్జెస్ వేసిన చిత్రం. చిత్రకారులను, శాస్త్రజ్ఞులను ఆకట్టుకున్న ఈ మోఐ గురించి ఇటీవలి కాలంలో పరిశోధనలో చాలా విషయాలు తెలిసాయి. కొన్ని మోఐలకైతే ఆ తలకాయల కింద పూర్తి శరీరాకృతి కూడా ఆ శిల్పులు చెక్కారని, బహుశా కాలక్రమేణా అవి మట్టిలో కూరుకుపోయాయని తెలుస్తోంది. ఈ మార్మికమైన రాతి విగ్రహాలు ఎవరు చేశారు అన్నది తెలిసే అవకాశం లేదు. కానీ ఒకప్పుడు 20,000 మంది జనాభాతో ఆ దీవి బాగా అభివృద్ధి చెంది ఉండి ఉంటుందని, ఆ దీవిలో పర్యావరణ సంక్షోభంతో అంతా అంతమైపోయిందని ఊహిస్తూ ప్రముఖ రచయిత, శాస్త్రజ్ఞుడు జే డైమండ్ కొలాప్స్ అని ఒక పుస్తకం కూడా రాశాడు. ఏదేమైనా పాలినేషియన్ నాగరికత ఆధునిక శకం 9వ శతాబ్దం నుండి 16వ శతాబ్దం వరకు ఎంత అభివృద్ధి చెందిందో దాని విశిష్టతకు సంకేతాలు, దాని అసమాన ప్రత్యేకతని ఈ విగ్రహాలు చాటి చెప్తున్నాయి.